బొబ్బిలి నియోజకవర్గంలో బాడంగి మండల ఎంపీపీ పదవిని ఈ రోజు తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకుంది. గత ప్రభుత్వ కాలంలో వైసీపీ మోసపూరితంగా సాధించిన ఈ పదవి కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మార్పు దిశగా వెళ్ళింది. నియోజకవర్గ అభివృద్ధి కోసం ఎమ్మెల్యే ఆర్వీఎస్కేకే రంగారావు చేస్తున్న పనిని చూసి కొందరు వైసీపీ నాయకులు కూడా టీడీపీకి మద్దతు ఇచ్చారు. దీంతో బాడంగి మండల కార్యాలయంలో ప్రస్తుత ఎంపీపీపై అవిశ్వాస తీర్మానం కొట్టి 9 మంది ఎంపీటీసీల మద్దతుతో శ్రీమతి యజ్ఞల లక్ష్మి ఎంపీపీగా, పాలవలస వైస్ ఎంపీపీగా ఎన్నుకోబడ్డారు. ఈ కార్యక్రమంలో బుడా చైర్మన్ మరియు మాజీ ఎమ్మెల్యే తెంటు లక్ష్మీనాయుడు, టీడీపీ రాష్ట్ర కార్యనిర్వహణ కార్యదర్శి అల్లాడ భాస్కర్రావు, టీడీపీ నాయకులు, సర్పంచ్లు, కార్యకర్తలు భారీగా పాల్గొన్నారు.
అమల్లో ఉన్న శాసనం ప్రకారం భారత రాజ్యాంగ పట్ల యథార్థమైన శ్రద్ధానిష్టలు కలిగి ఉండగలనని నేను స్వీకరించబోవు బాధ్యతను విశ్వసనీయంగా నిర్వహించగలనని భగవంతుని పేరిట సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
శాసనం ప్రకారం భారత రాజ్యాంగం పట్ల యథార్థమైన శ్రద్ధానిష్టలు కలిగి ఉండగలనని నేను స్వీకరించబోవు బాధ్యతను విశ్వసనీయంగా నిర్వహించగలనని భగవంతుని పేరిట సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
నేను ఎప్పుడు కూడా మనస్ఫూర్తిగా భగవంతుడి సాక్షి, నా తల్లిదండ్రుల సాక్షిగా ఎన్నెన్ని సర్వీసెస్ చేస్తాను కానీ ఎక్కడ కూడా ఎవరన్నా మార్పు చేయనని ఈ పెద్దల ముందు ప్రమాణం చేస్తున్నాను.
జై తెలుగుదేశం! చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం! చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం! చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం! జోహార్ జోహార్! జయప్రకాష్ గారు జోహార్ జోహార్! జయప్రకాష్ గారు జోహార్ జోహార్! జయప్రకాష్ గారి నాయకత్వం! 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 జై తెలుగుదేశం!